Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. నిడదవోలులో ఆటోనగర్ను తక్షణమే నిర్మించాలన్న శ్రీ కోటసత్తెమ్మ ఆటోనగర్ యూనియన్ ప్రెసిడెంట్ సంగాని వెంకటనారాయణ. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో శ్రీ కోటసత్తెమ్మ ఆటోనగర్ యూనియన్ సమావేశాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కోటసత్తెమ్మ ఆటోనగర్ యూనియన్ ప్రెసిడెంట్ సంగాని వెంకటనారాయణ అధ్యక్షత వహించి ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిడదవోలులో ఆటోనగర్ను తక్షణమే నిర్మించాలని, నాలుగు దశాబ్దాల నుండి కలగా మిగిలిపోయిన ఆటోనగర్ను నిర్మించి కార్మికులకు ఉపాధి కల్పించే మార్గాన్ని చూపాలన్నారు. అన్ని రకాల వాహనాలకు మరమ్మతులు చేయించుటకు ఒకే చోట స్థలాన్ని కేటాయించినట్లయితే రాష్ట్ర నలుమూలల నుండి వచ్చే వాహనాలతో తమకు ఉపాధి కల్పించడంతో పాటు ఇతర ప్రాంతాల నుండి వచ్చే వారి వల్ల ఇతర వ్యాపారస్తులకు కూడా ఉపాధి లభిస్తుందని, దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆటోనగర్ను తక్షణమే నిర్మించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆటోనగర్ యూనియన్ ప్రెసిడెంట్ సంగాని వెంకటనారాయణతో పాటు secretary Sheikh Munshi, treasurer P Apparao మరియు నిడదవోలు ఆటోనగర్ యూనియన్ సభ్యులు పాల్గొన్నారు.
జరిగితే సరే మనం ఏం చేసామంటే మన షెడ్ దగ్గర ఇక్కడే నా వర్క్షాప్లలో కూర్చోబెట్టి అందరినీ రమ్మని ఆధార్ కార్డులు గొడవ వ్యవహారం కమిటీ సభ్యులు కూడా స్థల సేకరణ చేద్దాం రండి అని చెప్పేసి మన కమిటీని పిలిస్తే మనం వెళ్ళాం. ఎక్కడికి వెళ్ళామంటే అంటే మన నందిని స్టీల్ వెనకాల పొలాలు చూడటం జరిగింది. అలాగే శశి కాలేజీ ఏరియాలో కూడా అలాగే అక్కడ కూడా తీసుకెళ్లారు, అక్కడ కూడా చూసాం. మీ అభిప్రాయం చెప్పండి, ఇది కావాలా అది కావాలని అడిగితే మాకు అదైనా పర్లేదంటే ఇదైనా పర్వాలేదు, మాకు ఏదైనా పర్వాలేదు, మాకు ఎక్కడ మాకు బతుకు తెరువుకు సంబంధించింది, మాకు ఎక్కడో దొరికిన స్థలాలు కావాలి. మీరు ఆటో నగర్ అనేది కాబట్టి ఎంత కట్టాలి ఏంటి అనేది మీరు డిసైడ్ చేయండి అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ మీటింగ్లో చెప్తామని చెప్పేసి అని అన్నారు. ఏపీఐఐసీ ఒక మేడం ప్రాజెక్ట్ మేనేజర్ వచ్చింది, మేనేజర్ మేనేజర్ గారు వచ్చారు. ఆ తర్వాత ఏంటంటే ఇంక ఉన్నవాళ్ళు లోపల ఉన్న మన కమిటీ సభ్యులను వేసుకొని మేడం ఏంటి పరిస్థితి మాకు ఒక అవగాహన కల్పించండి ముందు ఈ ఆటో నగర్ సంబంధించిన విషయంలో మేమేం చేయాలి, మీరు మాకు ఏం చేస్తారు, మీరు ఎనభై తొమ్మిదిలో రిజిస్ట్రేషన్ చేసుకుని ఇప్పుడు దాకా ఏం చేస్తారని చెప్పేసానని మనల్ని అడిగింది ఆవిడ. ఏం చేస్తాం మేడం, ఏదో ఆటో నగర్ అక్కడక్కడ ఎన్నో మనం మన అసోసియేషన్కి అయితే మనకేం చెప్పలేదు వాళ్ళు. అది కూడా ఏదో పేపర్ స్టేట్మెంట్లో నేను చదివాను, చదివి సెక్రటరీ గారు కూడా ఇచ్చాను నేను. ఏంటి ప్రజానాయకులకి అందరికీ నా విజ్ఞప్తి అండి. నా పేరు సంగాని వెంకటనారాయణ, ఆటోనగర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నేను. అలాగే మా ఆటోనగర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్గా మా అసోసియేషన్ తరపు నుంచి ప్రజానాయకులకి అందరికీ ఒక విజ్ఞప్తి అండి. మీరు ఆటోనగర్ మాకు ఏర్పాటు చేస్తే మా దగ్గరికి పని చేయించుకోనాకు వచ్చిన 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 వాళ్ళు కూడా రావడం వల్ల వాళ్ళు మా దగ్గర మా దగ్గర పని చేయించుకోవడం వల్ల మాకు ఉపాధి కలుగుతుంది. అలా వచ్చిన వాళ్ళు ఈ భోజనం భోజన హోటల్కి వెళ్ళి భోజనం చేసేవాళ్ళు, కాఫీ హోటల్కి వెళ్ళి కాఫీ తాగేవాళ్ళు, లేదా ఇలాగా వచ్చిన వాళ్ళు ఏదో ఒకటి మార్కెట్లో ఏదో వస్తువు రూపాయలు కొనుక్కుంటారు. కాబట్టి దానివల్ల కూడా పట్టణ అభివృద్ధి కూడా జరుగుతుంది. దాని గురించి ఆటోనగర్ విషయంలో ప్రజానాయకులు అందరూ కూడా శ్రద్ధ చేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఈ ఆటోనగర్ దశాబ్దాల నుంచి కూడా వెనకబడి ఉన్నది. ఈ కార్మికులందరూ కూడా చెట్టుకొకళ్ళు పుట్టుకొకళ్ళకి వెళ్ళిపోవడం, పొరుగురులు బతుకుదెరువు గురించి పొరుగురులు వెళ్ళిపోవడం ఇలా జరుగుతుంది. పట్టణ అభివృద్ధిలో భాగంగా ఈ ఆటోనగర్ మట్టికి ప్రజానాయకులందరూ కలిసి తొందరగా చర్య తీసుకొని అవి ఆటోనగర్ ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాను.